ఇట్లాంటి మంచి వెరైటీ తీసుకోవచ్చు నువ్వు. చూడండి, ఆల్ ఓవర్ జరీ వర్క్ వస్తాయి అన్న.
వా వా,
చూడండి, మీనా వర్క్ వస్తాయి చీర మీద, all over zari with coating, హైలైట్ ఉన్న చీర అన్న.
super highlight ఉంది చీర.
ఇది కూడా పెళ్లి సీజన్ తీసుకోవచ్చును, కొత్త వెరైటీ తీసుకోవచ్చును అన్న.
అచ్చా, వావ్.
మీనాకరి జరీ వర్క్ లో వచ్చును. చూడండి, ఇంత హైలైట్ గా డిజైన్ వచ్చును అన్న.
పెళ్లి సీజన్లో స్పెషల్ ఐటమ్స్.
చూడండి, స్పెషల్ ఆఫర్ అన్న, ఈ స్పెషల్ తీసుకోవచ్చును ఇది.
ఓకే.
చూడండి, పట్టులో ఉన్న ఆల్ ఓవర్ జరీలో వస్తాను. చూడండి, ఇంత హైలైట్ గా వచ్చును.
ఓహో,
చూడండి, ఆల్ ఓవర్ కోటింగ్ వస్తాయి నీకు గోల్డెన్. ఇట్లాంటి బ్రాడ్ బార్డర్ వస్తాయి, బార్డర్ మీద కూడా మొత్తం సిల్వర్ కోటింగ్ వస్తాయి, గోల్డెన్ షర్ట్ వచ్చింది.
అచ్చా,
ఇది 1 గ్రామ్లో ఉన్న.
1 గ్రామ్లో
ఇప్పుడు డిన్నర్కి, పెళ్ళికి, రిసెప్షన్కి ఇట్లాంటివి ఎక్కువ పోతును, దానికోసం ఇట్లాంటి తీసుకోవచ్చును.
బాగుంది. అచ్చా, రిచ్ లుక్ ఉంటుంది.
చూడండి, రిచ్ లుక్ వస్తాయినా, లైట్ వెయిట్, పేపర్ వెయిట్ ఉంటాయి, ఎక్కువ వెయిట్ రాదు, బరువు కాదు, అట్లా లేవు.
అచ్చా,
స్పెషల్ కలర్ అన్న, పేస్టల్ కలర్లో ఉన్నాయి, స్పెషల్ కలర్ తీసుకోవచ్చు నువ్వు.
స్పెషల్ కలర్స్ ఉన్నాయి. అవును.
ఇట్లాంటి కలర్, ఇట్లాంటి కాంబినేషన్ ఇక్కడ కూడా రాదు అన్న, మన దగ్గర ఉన్నాయి, దానికోసమే చూపిస్తున్నాను.
అచ్చా,
చూడండి, లైట్ వెయిట్ ఉంటాయి, పేపర్ వెయిట్ ఉంటాయి, కట్టుకోవడానికి చాలా ఈజీగా ఉన్నాయి అన్న.
బాగుంటుంది.
చూడండి, ఆల్ ఓవర్ వర్క్ వస్తే మీనాకరీ వర్క్ ఇట్లాంటి.
అచ్చా.
చూడు, ఈ కాంబినేషన్ ఇంత, ఇది డార్క్ వచ్చిన, ఇది లైట్ వచ్చిన combination.
So hi friends, welcome back to our channel. ఈ రోజు వచ్చినామండి హెచ్ఎంసీ టెక్స్టైల్కి. హెచ్ఎంసీ టెక్స్టైల్ అంటేనే జెన్యూన్ షాప్ ఉంది, పాత షాప్ ఉందండి. సో సార్ దగ్గర అయితే ప్రతి వీక్లో వీడియో వస్తుంది, ప్రతి రకాలు మంచి మంచి రకాలు తీసుకొస్తున్నారు. మంచి ఆఫర్ ప్రైస్లో ఉందండి. ఇక్కడ నుంచి సింగిల్ బల్క్ ఏదైనా తీసుకొచ్చండి. మీరు కూడా చాలా మంది కొత్త వాళ్ళు ఉంటే షాప్కి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు, నమ్మకమైన షాప్ ఉంది. సార్ హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, మంచిగా ఉన్నాం మేము. మనది పాత వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చున్నాం. ఇట్లాంటి సపోర్ట్ చేయండి, ఇట్లాంటి సబ్స్క్రైబ్, ఇట్లాంటి లైక్ చేయండి, కమెంట్ చేయండి.
అచ్చా
చూడండి, ఇది మా అడ్రస్ వచ్చి ఇది మదీనా మార్కెట్లో గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఉన్నాయి కదా అన్న, దానిపైన దాని ముందుకి సునీత టెక్స్టైల్ ఉన్నాయి, దాని బ్యాక్ సైడ్కి మా షాప్ వచ్చిన గల్లీలో.
అచ్చా
మీకు అడ్రస్ తెలుసు అంటే కాల్ చేయండి, మేము రిసీవ్ చేస్తాం బయట వచ్చి.
అచ్చా, ఫస్ట్ ఓకే,
చూడండి, నెక్స్ట్ ఇది పెళ్లి సీజన్ ఉన్నాయి కదా అన్న, దానికోసమే కొత్త వెరైటీ ఇంకొకటి తీసుకోవచ్చును.
అవును, ఓకే.
చూడండి, స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తున్నాను.
అచ్చా, చూడండి సెల్ఫ్లో కొత్తగా డిజైన్ తీసుకొచ్చారు.
చూడండి, ఇది సెల్ఫ్లో వస్తాయి, కొత్తగా డిజైన్స్ వచ్చును.
ఓకే,
ప్రతిసారి డిజైన్ చేంజ్ అవుతుంది, సేమ్ డిజైన్ రాదు. చూడండి, ఇట్లాంటి ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయి, లెమన్ డిజైన్ వస్తాయి.
అచ్చా, బాగుంది.
ఇది బార్డర్ వస్తాయి బ్రాడ్, ఇది కంగు వస్తాయి, సెల్ఫ్లో వస్తాయి, ఇది ఆపోజిట్ రాదు.
అచ్చా, సెల్ఫ్లో
ఇది చూడు, సెల్ఫ్ డిజైన్ వస్తాయి బ్లౌజ్ మీద.
బ్లౌజ్లో కూడా ఓకే,
చూడండి, ఇంకా కూడా చూపిస్తాం చీర ఇట్లా ఉన్నాయి సార్. ఇంత మంచిగా హైలైట్ డిజైన్ వచ్చింది అన్న ఈరోజు.
బాగుంది సార్.
చూడండి, ఇది కూడా లాభం వీడియో, ఇది కూడా స్కిప్ చేయకు, మొత్తం వీడియో చూసుకోండి లాస్ట్ దాకా.
అచ్చా, కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి చూడండి.
డిజైన్స్ కలర్ చాలా హైలైట్గా వచ్చింది అన్న. హాట్ కేక్ అన్న మా షాప్కి చాలా బాగా పోతున్నాయి ఇది ఆన్లైన్లో. చూడండి, ఇట్లాంటి కలర్స్ ఉన్నాను.
బాగుంది చూడండి. ఇలా చాలా శాంపుల్ కోసం కొన్ని డిజైన్స్ చూపిస్తాను.
శాంపుల్ కోసం కొన్ని డిజైన్ చూపిస్తున్నాం. వీడియో కాల్ చేసుకుంటే లేకుంటే షాప్కి విజిట్ చేయండి, చాలా వెరైటీ చాలా డిజైన్స్ ఉంటాయి ఇందులో చూపిస్తాం.
చూడండి, ప్రైస్ ఎంత సార్ ఇది?
ప్రైస్ ఇది ఆఫర్ ప్రైస్ అన్న 1300, కేవలం 1300 ఆఫర్ ప్రైస్.
కేవలం 1300. ఇప్పుడు మొత్తం అవును,
ఇప్పుడు పెళ్లి సీజన్ ఉన్నా కదా, దానికోసమే కొత్త వెరైటీ ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాం. ఇది మంచిగా నెక్స్ట్ ఐటమ్ వచ్చిన ఇది కూడా సెల్ఫ్లో ఉన్నా, ఇది కూడా బాగా పోతున్నావు.
మంచిగా ఉంది చూడండి, తక్కువ ప్రైస్.
సెల్ఫ్ డిజైన్ అంటే మొత్తం ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి.
సెల్ఫ్లో
చూడండి, ఇంత హైలైట్గా డిజైన్ వచ్చిను.
బాగుంది.
చూడండి, ఫ్లవర్ డిజైన్ ఆల్ ఓవర్. ఇది సెల్ఫ్ పళ్ళు వస్తాయి నీకు, కంగు బ్లౌజ్ ప్లెయిన్ వస్తాయి, హ్యాండ్స్కి బార్డర్ వస్తాయి ప్లే బ్లౌజ్కి.
రైట్. అచ్చా,
చూడండి, ఇంత హైలైట్గా వచ్చిన అన్న. చూడు, ఇట్లాంటివి ఆల్ ఓవర్ జరీ వర్క్ వస్తాయి బార్డర్ మీద, ఆల్ ఓవర్ వర్క్ వస్తాయి చీర మీద.
జరీ వర్క్లో. అవును,
ఎక్కడ కూడా ఖాళీగా కాదు, సింగిల్ ప్లేన్ కాదు నీకు.
మంచిగా ఉంది. అచ్చా అచ్చా.
చూడండి, కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి ఇందులో కూడా అన్న. చూడండి చూడండి అన్న, special colour అన్న, పేస్టల్ కలర్లో ఉన్నాయి, స్పెషల్ కలర్ తీసుకోవచ్చు నువ్వు.
మొత్తం ఇవి colours, special colours,
ఇది ఇట్లాంటి కలర్, ఇట్లాంటి కాంబినేషన్ ఇక్కడ కూడా రాదు అన్న, మన దగ్గర ఉన్నాయి, దానికోసమే చూపిస్తున్నాను.
స్పెషల్ కలర్స్ ఉన్నాయి. అవును. అచ్చా,
చూడండి,
బాగుంది, మంచిగా ఉన్నాయి ఐటమ్స్.
ఇది చాలా మంచిగా అన్న. ఇప్పుడు పెళ్లి సీజన్ ఉన్నా కదా, కొత్త వెరైటీ ఇవ్వాలి కస్టమర్కి, దానికోసమే తీసుకోవచ్చు నువ్వు.
అవును. అచ్చా అచ్చా, చూడండి.
ఇట్లాంటి చూడు,
వా, ప్రైస్ ఎంత సార్ ఇది?
ఇది 1500 అన్న.
ఛాలెంజింగ్ ఉంది ప్రైస్.
ఛాలెంజింగ్ ప్రైస్, ఎవరు కూడా ఇస్తారు ఈ ప్రైస్కి, ఎవరు కూడా ఇస్తారు బయట.
ఆహా, ఎవరు?
పేస్టల్ కలర్ కాంబినేషన్ ఎవరు కూడా ఇస్తారు ఈ రేట్కి, అంత ఖచ్చితంగా చెప్తున్నాను నీకు.
రైట్ రైట్, చాలా మంచిగా ఉంది ఆఫర్ ప్రైస్ చూడండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చిందన్న, ఇది కూడా పెళ్లి సీజన్ తీసుకోవచ్చును, కొత్త వెరైటీ తీసుకోవచ్చును అన్న.
అచ్చా, వావ్.
మీనాకరి జరీ వర్క్లో వచ్చును. చూడండి, ఇంత హైలైట్గా డిజైన్ వచ్చును అన్న.
పెళ్లి సీజన్లో స్పెషల్ ఐటమ్స్.
చూడండి, స్పెషల్ ఆఫర్ అన్న, ఈ స్పెషల్ తీసుకోవచ్చును ఇది.
ఓకే,
చూడండి, ఇంత గ్రీన్ కాంబినేషన్ శారీ మీద అట్లాంటి బ్లూ గ్రీన్ వర్క్ వస్తాయి. శారీ మీద ఇది కంగు గ్రీన్ వస్తాయి కాంబినేషన్ అపోజిట్కి.
రైట్.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి, హ్యాండ్స్కి బార్డర్ వస్తాయి అన్న. ఇంత మంచి డిజైన్ వచ్చిన అన్న. ఇంకా కూడా చూపిస్తాం చూడండి, ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వస్తాయి అన్న, బాగా నడుస్తున్నాయి ఇది.
బాగుంది. ఆహా, మంచిగా నడుస్తుంది.
చూడండి, కలర్ డిజైన్ చూపిస్తాం అన్న ఇందులో కూడా.
అవును, చూడండి. వావ్, అన్నీ మంచి డిజైన్స్ ఉన్నాయి.
ఇది కూడా బాగా పోతున్నా అన్న. ఇప్పుడు మంచి డిజైన్ ఉన్నాయి. ఇప్పుడు కస్టమర్ అడుగుతున్నాం మీనాకరి వర్క్లో, దానికోసం ఇది ఇట్లాంటి డిజైన్ కలర్స్ తీసుకోవచ్చు అన్న.
అచ్చా అచ్చా అచ్చా, చాలా బాగుంది.
చూడండి, all over multi colour design వస్తాయి అన్న ఇది. చూడండి, బార్డర్ మీద ఇంత హైలైట్గా వచ్చును, గోల్డెన్ జరీ.
ఓకే, ఎలా ఉంది ప్రైస్? ప్రైస్ ఎలా ఉంది సార్?
ఇది ప్రైస్ 1800 అన్న, 1800 కేవలం.
1800 కేవలం, 18. ఆహా, తక్కువ తక్కువ ప్రైస్.
ఎవ్వరు కూడా ఛాలెంజింగ్ ప్రైస్, ఎవ్వరు కూడా ఇస్తారు ఈ ప్రైస్కి, అంత ఖచ్చితంగా చెప్తాను.
అచ్చా, బయట 3 దగ్గర ఉంటుందేమో కానీ మాకు.
3,500 ఎట్లా చెప్తున్నా అన్న బయట 3,500 4,500 చెప్పిన వాళ్ళు 4,500 కూడా చెప్తున్నావు.
ఆహా,
మేము అట్లా చెప్తలేము, అది హోల్సేల్ షాప్ ఉన్నాయి, జెన్యున్ షాప్ ఉన్నాయి.
ఓకే, హోల్సేల్ ప్రైస్ సింగిల్ కూడా ఇస్తాం మీరు.
ఇప్పుడు కూడా తీసుకురండి, సింగిల్ కూడా ఇస్తాం, ఆల్ ఓవర్ షిప్పింగ్ ఉన్నాయి మాది ఇండియాకి.
అచ్చా, చాలా బాగుంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చింది ఇది కంచీవరం లైట్ వెయిట్లో వస్తాను.
లైట్ వెయిట్లో
లైట్ వెయిట్లో చూడండి, ఇట్లాంటి ఆల్ ఓవర్ వస్తాయి, ప్యూర్ చీర అన్న, లైట్ వెయిట్లో వస్తుంది.
చూడండి, బాగుంది. ప్యూర్ చీర ఉంది.
All over golden zari work వస్తాయి నీకు మొత్తం చీర మీద.
ఓకే, వా వా,
ఇట్లాంటి కడ్డీ బార్డర్తోని సహా వస్తాయి.
రైట్,
చూడండి, కంగులో రిచ్ వర్క్ వచ్చిన నీకు మొత్తం. ఇట్లాంటి బ్లౌజ్ వస్తాయి చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి.
ప్లేన్
ఇంకా కూడా డిజైన్ చూపిస్తాం. ఆల్ ఓవర్ వచ్చిన అన్న, ఇక్కడ కూడా ప్లెయిన్ రాదు నీకు, ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి మొత్తం.
ఆల్ ఓవర్ డిజైన్లు, మొత్తం చీరలో డిజైన్.
మొత్తం చీర మీద డిజైన్స్ వస్తాయి చూడండి. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి, కొన్ని కలర్స్ చూపిస్తున్నాం వీడియోలో.
ఓకే,
కొంచెం షాప్కి విజిట్ చేస్తే అన్ని కలర్ చూపించడానికి వస్తాయి. వెరైటీ కూడా ఎక్కువ ఎక్కువ దొరుకుతాయి నీకు షాప్కి వస్తే.
అచ్చా,
వీడియోలో ఇంత వెరైటీ చూపించడానికి రాదు అన్న, ఎందుకంటే వీడియో పెద్ద అవుతుంది.
పెద్దగా అవుతుంది. అవును.
దానికోసం ఇంత పెద్ద వీడియో ఎవరు కూడా చూసుకుంటాలే, కొన్ని కొన్ని కలర్ చూపిస్తున్నాను ఇందులో.
అచ్చా అచ్చా, మంచి వెరైటీస్ చూపిస్తాను.
మంచి వెరైటీ ఉందన్న. లైట్ వెయిట్లో పేపర్ వెయిట్ ఉంటాయి అన్న చీర మీద, ఎక్కువ వెయిట్ రాదు చీరకి, పేపర్ వెయిట్ ఉంటాయి.
అచ్చా, ఆహా, మంచి ఫినిషింగ్ కూడా చాలా బాగుంది.
చూడండి ఫినిషింగ్కి ఉన్నాయి, కట్టుకోవడానికి రిచ్ లుక్ వస్తాయి అన్న, ఎక్కువ డీసెంట్ లుక్ వస్తాయి.
ఓకే,
చూడండి ఇంత మంచి డిజైన్ వచ్చింది.
చూడండి,
ఇందులో రెండు వస్తాయి combination, silver with gold, రెండు కోటింగ్ వస్తాయి నీకు.
gold. అచ్చా, ఏది కావాలంటే తీసుకోవచ్చు.
చూడండి రెండు ఏది కావాలో అది తీసుకోండి.
ఓకే,
చూడండి కలర్ మ్యాచింగ్ ఇట్లా హైలైట్గా వచ్చిందన్న. చూడండి ఇది కూడా ఆఫర్ ప్రైస్ అన్న.
ప్రైస్ ఏముంది సార్?
ఈ రోజు అంటే మొత్తం గ్రాహక్ ఫైదా, లాభం, కస్టమర్ లాభం, దానికోసం ఇది వీడియో తీసుకోవచ్చు. 1800 అన్న, 1800, కేవలం 1800.
కేవలం 1800 ఓన్లీ. చూడండి,
నెక్స్ట్ ఐటమ్ వచ్చింది ఇది కంచీవరంలో ఉన్న లైట్ వెయిట్ పేపర్ వెయిట్ వస్తే చీర.
వావ్, కంచీవరంలో
చూడండి ఇంత మంచి కాంబినేషన్ తీసుకొచ్చును అన్న కస్టమర్తోని, మన సబ్స్క్రైబర్తోని ఇట్లాంటి మంచి వెరైటీ తీసుకోవచ్చు.
ప్యూర్ చీర.
చూడండి ఆల్ ఓవర్ జరీ వర్క్ వస్తాయి అన్న.
వా వా,
చూడండి మీనా వర్క్ వస్తాయి చీర మీద, all over zari with coating, highlight ఉన్న చీర అన్న.
super, highlight ఉంది చీర.
విత్ కాంబినేషన్ ఇది చూడు, బ్రౌన్ కలర్ కాంబినేషన్ వస్తాయి. ఇది రేర్ కాంబినేషన్, ఎక్కువ రాదు, ఇట్లాంటి కలర్ కాంబినేషన్ ఎక్కువ రాదు.
అచ్చా అచ్చా,
చూడండి బ్లౌజ్ ప్లెయిన్ వస్తాయి, బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ వస్తాయి, బ్రాడ్ బార్డర్ వస్తాయి నీకు, 3 ఇంచ్ బార్డర్ వస్తాయి, ఇక్కడ కూడా 2 ఇంచ్ బార్డర్ వస్తాయి.
మంచి బార్డర్. అచ్చా
చూడండి ఇంకా కూడా చూపిస్తామన్న చీర చూసుకోండి, ఇంత హైలైట్గా వచ్చును. ఇందులో కూడా కలర్ కాంబినేషన్ చాలా హైలైట్గా ఉందన్న, చూపిస్తున్నా చూసుకోండి.
అచ్చా,
ఇందులో కూడా నీకు 20+ అట్లా కలర్ వస్తాయి. మేము వీడియోలోనే కొన్ని చూపిస్తున్నాం నీకు. చూడండి ఇంకా కలర్ కావాలంటే వీడియో కాల్ చేయొచ్చు, లేకుంటే షాప్కి విజిట్ చేయొచ్చు. చూడండి ఇంత కలర్ వచ్చింది.
ఓకే,
లైట్ వెయిట్ కంచీవరంలో ఉన్న ఇది చాలా బాగా నడుస్తుందన్న. హాట్ కేక్ అన్న మా షాప్కి, ఆన్లైన్లో చాలా సేల్ చేస్తున్నాం.
అచ్చా,
చూడండి తొందరగా విజిట్ చేయండి, తొందరగా తీసుకోండి.
బాగుంటుంది. ప్రైజెస్ ఎలా సార్, ఎలా ఉంది?
ప్రైస్ కూడా ఇది కూడా ప్రైస్ ఆఫర్ ప్రైస్ అన్న 1800, 1800.
ఇది కూడా 1800 హెవీ చీర, ప్రైస్ తక్కువ,
మేమే 1800 హెవీ చీర కంచీవరం, ప్రైస్ తక్కువ. ఇది బయట నీకు 5000, 4500 అట్లా చెప్తామన్నా, మన దగ్గర అట్లా ఏం లే, మనది హోల్సేల్ ప్రైస్ ఉంది, మాకు హోల్సేల్లో అమ్ముతున్నాం, దానికోసం ఇట్లాంటి రేట్ వస్తున్నాం, Reasonable price.
హోల్సేల్లో రీజనబుల్ ప్రైస్లో ఇస్తారు. Wow, చీర.
నెక్స్ట్ ఐటమ్ వచ్చిన ఇది కంచిపట్టులో ఉన్న ఆల్ ఓవర్ జరీలో వస్తాను. చూడండి ఇంత హైలైట్గా వచ్చును.
ఓహో,
చూడండి ఆల్ ఓవర్ కోటింగ్ వస్తాయి నీకు గోల్డెన్, ఇట్లాంటి బ్రాడ్ బార్డర్ వస్తాయి, బార్డర్ మీద కూడా మొత్తం సిల్వర్ కోటింగ్ వస్తాయి, గోల్డెన్ కోటింగ్ వస్తాయి.
అచ్చా, గోల్డెన్ గోల్డ్.
చూడండి ఇట్లాంటి కంగు రిచ్ లుక్ వస్తాయి కంగుకి, ఇట్లాంటి బ్లౌజ్ వస్తాయి.
ఓకే,
చూడండి ఇంకా ఇది కూడా చూపిస్తాం చీర, మొత్తం ఆల్ ఓవర్ వచ్చిన ఉన్న, ఇక్కడ కూడా ఖాళీగా లేవు.
లేదు అది మొత్తం.
చూడండి చూడు మొత్తం జరీ వస్తాయి.
అచ్చా,
హాట్ కేక్ అన్న ఇది కూడా బాగా సేల్ చేస్తున్నాం. చూడండి ఇప్పుడు పెళ్లి సీజన్కి బ్రైడల్ వేర్కి పెద్ద పెద్ద బార్డర్ అడుగుతున్నావు కదా అన్న, దానికోసం ఇట్లాంటివి తీసుకోవచ్చును. చూడండి చాలా రిచ్ లుక్ వస్తాయి అన్న కట్టుకోవడానికి.
అవునవును, చాలా బాగుంటుంది.
చూడండి
చాలా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి.
చాలా మంచి కాంబినేషన్ ఉన్నా, ఇంకా వెయిట్ కట్టుకోవడానికి వెయిట్ రాదు అన్న చీరకి, లైట్ వెయిట్ ఉంటాయి.
అచ్చా అచ్చా,
చూడండి ఇంత హైలైట్గా కలర్ ఉన్నాయన్న. చూడండి కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ఏది కూడా రెగ్యులర్ కలర్ లేవు నీకు.
చూడండి అన్న, ఇంత హైలైట్గా కాంబినేషన్ వచ్చిన.
బాగుంది చూడండి, మంచిగా ఉంది సార్, చాలా ఉన్నాయి.
అన్ని కలర్ చూడండి. ఇందులో కూడా నీకు 20+ కలర్స్ దొరుకుతాయి.
ఆహా.
నేను కొన్ని కొన్ని కలర్ చూపిస్తున్నాను, ఇప్పుడు వీడియో పెద్ద అవుతాయి, దానికోసమే షాప్కి విజిట్ చేయండి, లేకుంటే వీడియో కాల్ చేయండి, నీకు అన్ని కలర్ చూపించడానికి వస్తాయి.
అచ్చా,
షాప్ ఇది ప్రైస్ అన్న, ఇది 21 అన్న, ఆఫర్ ప్రైస్ 2100 ఆఫర్ ప్రైస్.
ప్రైస్ ఎలా ఉంది సార్? 2100 కేవలం ఆఫర్ ప్రైస్ ఉంది చాలా. ఇది తక్కువ ప్రైస్ ఎందుకంటే ఇప్పుడు సీజన్ ఉంది, దానికోసం మంచి.
దానికోసం మ్యారేజ్ సీజన్ ఉంది కదా, దానికోసమే తక్కువ ప్రైస్కి పెడుతున్నాం. ఇది బయట 4-5 అట్లా చెప్తాం అన్న, మన దగ్గర అట్లా ఏం చెప్తలే, మనది హోల్సేల్ ఉన్నాయి, దానికోసమే అట్లా ప్రైస్ పెడుతున్నాం.
రైట్, 1 గ్రామ్లో
నెక్స్ట్ అటు వచ్చింది ఇది 1 గ్రామ్లో ఉన్న. ఇప్పుడు డిన్నర్కి, పెళ్ళికి, రిసెప్షన్కి ఇట్లాంటివి ఎక్కువ పోతున్నాను, దానికోసం ఇట్లాంటివి తీసుకోవచ్చు.
బాగుంది. అచ్చా, రిచ్ లుక్ ఉంటుంది.
చూడండి రిచ్ లుక్ వస్తేనా, లైట్ వెయిట్ పేపర్ వెయిట్ ఉంటాయి, ఎక్కువ వెయిట్ రాదు, బరువు కాదు, అట్లా లేవు.
అచ్చా అచ్చా, ఈజీ ఉంటుంది, చాలా బాగుంటుంది.
కట్టుకోవడానికి కూడా ఈజీ ఉన్న చీర. చూడండి ఇట్లాంటి కోటింగ్ వస్తాయి, సిల్వర్ విత్ గోల్డెన్ జరీ, ఇట్లాంటి బార్డర్స్, లైట్ వెయిట్ ఉన్న కొత్త వెరైటీ ఉన్న, ఎక్కడ కూడా రాదు ఇట్లాంటి వెరైటీ.
కొత్తగా ఉంది కోటింగ్. అచ్చా,
చూడండి ఆల్ ఓవర్ వర్క్ వస్తాయి పళ్ళుకి.
ఓకే.
చూడండి ఇట్లాంటి ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి నీకు రిచ్ లుక్తోని. చూడండి ఇట్లాంటి చూసు ఆల్ ఓవర్ ఎట్లాంటి ఉన్న చీర. ఇందులో కూడా కలర్ డిజైన్స్ చాలాగా ఉన్నాయన్న. ఇది కూడా కొత్త వెరైటీ అన్న, లైట్ వెయిట్లో తీసుకోవచ్చు. నువ్వు ఇప్పుడు పెళ్లి సీజన్ కదన్న, దానికోసమే కస్టమర్కి కొంచెం కొత్త వెరైటీ తీసుకోవాలి, కొత్త వెరైటీ ఇవ్వాలి, దానికోసం ఇట్లాంటివి తీసుకోవచ్చు నన్ను.
అవునవును, చూడండి చూడండి. అచ్చా అచ్చా,
లైట్ వెయిట్ పేపర్ వెయిట్ ఉంటాయి. చూడండి ఇంత మంచి కాంబినేషన్ ఉందన్న. ఇందులో కూడా నీకు 15 కలర్ అట్లా దొరుకుతాయి. వీడియోలోనే కొన్ని కలర్ చూపిస్తున్నాను నీకు.
అచ్చా,
చూడండి బాగా సెల్ చేస్తున్నాను అన్న. ఇది పేపర్ వెయిట్, ప్రతి శారీకి డిజైన్ చేంజ్ అవుతుంది అన్న.
బాగుంటుంది బాగుంటుంది.
నీకు ఒక్క శారీ కూడా నీకు డబల్ రాదు, ప్రతి శారీకి డిజైన్ చేంజ్ అవుతుంది.
అచ్చా, అవునవును. ఓకే,
చూడండి కలర్ డిజైన్ చాలా హైలైట్గా ఉంది అన్న. పేస్టల్ కలర్ వస్తాయి ఇందులో. చూడండి డార్క్ కలర్, లైట్ కలర్ రెండు చార్ట్ ఉన్నాయి నీకు. నీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. అవును, నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
చూడండి నీకు నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ నెంబర్ ఉన్నాయి, స్క్రీన్ పైన నంబర్ వస్తున్నావు, ఆ నెంబర్కి పెట్టండి అన్న.
మీరు ఒకటి రెండు చూడండి.
ఎవరికి కూడా చూడండి ఇది నచ్చినంటే తొందరగా సెలెక్ట్ చేయండి, తొందరగా తీసుకోండి.
అచ్చా అచ్చా అచ్చా, ఆఫర్ ప్రైస్ ఎంత సార్?
ఆఫర్ ప్రైస్ ఇది చూడండి 28 అన్న, కేవలం 28, 28, 2800.
28 కేవలం 2800లో, 800, చాలా ఛాలెంజింగ్ ప్రైస్.
ఛాలెంజింగ్ ప్రైస్ అన్న, ఎవ్వరు కూడా ఇస్తలే ఈ ప్రైస్కి, ఏం చెప్తున్నాం మేము. నెక్స్ట్ ఐటమ్ వచ్చినది మీనాకరీ వర్క్ వస్తున్నా ఆల్ ఓవర్.
Meenakari work. Okay,
చూడండి ఇది కూడా లైట్ వెయిట్ పేపర్ వెయిట్ ఉంటున్నా, ఎక్కువ బరువు కాదు, లైట్ వెయిట్ ఉంటాయి, పేపర్ వెయిట్ ఉంటాయి, కట్టుకోవడానికి చాలా ఈజీగా ఉందన్న.
అచ్చా, బాగుంటుంది.
చూడండి ఆల్ ఓవర్ వర్క్ వస్తే మీనాకరీ వర్క్ ఇట్లాంటివి చూడు.
అచ్చా,
ఈ కాంబినేషన్ ఇంత, ఇది డార్క్ వచ్చిన, ఇది లైట్ వచ్చిన కాంబినేషన్ అంటే పేస్టల్ లాగా ఉందన్న, చాలా నడుస్తున్నావు.
మంచి ఇవాళ ఇప్పుడు చాలా నడుస్తుంది అంటే.
చూడండి ఇది బ్లౌజ్ వస్తాయన్న, హైలైట్గా వస్తున్నా చూడండి.
ఓకే,
ఇంక కూడా చూపిస్తాను చీర. చూడండి చాలా సూపర్ చీరలు తీసుకొచ్చును అన్న.
మంచి సూపర్ చీరలు తీసుకొచ్చారు.
ఇప్పుడు పెళ్లి సీజన్ కదా, కొంచెం కస్టమర్కి న్యూ వెరైటీ తీయాలి అన్న, దానికోసం డిఫరెంట్ కొంచెం ఇట్లాంటి వెరైటీ ఇక్కడ కూడా రాదు అన్న, మన దగ్గర ఉన్నాయి, మన సబ్స్క్రైబర్ కోసం, మన పాత కస్టమర్ కోసం తీసుకోవచ్చు.
అవునవును అవునవును, డిఫరెంట్ లుక్ మొత్తం. అచ్చా, ఓకే ఓకే,
చూడండి
బాగుంది.
చాలా హైలైట్గా ఉన్నాయన్న. ఏది కూడా నీకు కలర్ అట్లా లేవు.
ఓకే,
చాలా మంచి మంచి కలర్, మంచి మంచి డిజైన్ ఉన్నాయన్న. చూడండి,
బాగుంది చూడండి. మంచిగా ఉంటే మీకు తొందరగా స్క్రీన్ షాట్ తీసి పంపండి.
తొందరగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మేము చూపిస్తాం నీకు.
సింగిల్ చీర కూడా తీసుకోవచ్చు సార్.
ఇందులో కూడా నీకు 15+ కలర్ దొరుకుతాయన్న. కొన్ని కలర్ చూపిస్తున్నావు ఈ వీడియోలో.
ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియోలో ప్రైస్ ఛాలెంజింగ్ ఉన్నాయి మొత్తం.
ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి. ఇది ఇక్కడ కూడా నీకు నచ్చినాయి అంటే మేడం స్క్రీన్ షాట్ తీసేయండి, మాకు వాట్సాప్ చేయండి.
ఓకే,
చూడండి, ఇట్లాంటి కలర్ కాంబినేషన్ ఇట్లాంటివి ఉన్నాయి, లైట్ వెయిట్గా ఉంటాయన్న, రిచ్ లుక్ వస్తాయి. చూడండి, షాప్కి విజిట్ చేయండి, లేకుంటే వీడియో కాల్లో ఆప్షన్ ఉన్నాయి, కాల్ చేస్తే మీకు ఇంకా కలర్ ఇంకా వెరైటీ చూపించడానికి వస్తుంది.
చూపిస్తారు. ఓకే, దీని ప్రైస్ ఎలా ఉంది సార్?
చూడండి, ఇది 32 అన్న, 32 ఆఫర్ ప్రైస్ 32, 3200
32, 3200, 3200. చాలా చాలా బాగుంది సార్, మంచిగా ఉంది, చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. ఏం మంచి రకాలు చూపించారు సార్ వీడియోలో అయితే, చాలా బాగుంది.
ప్రైజింగ్ ఉన్నది. ఇట్లాంటి సపోర్ట్ చేయండి, ఇట్లాంటి సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి మన వీడియోకి. ఓకేనా? Thank you.
Okay sir, thank you.